బాపట్ల జిల్లా విద్యారంగంలోనూ సామాజికంగా చేసిన సేవను గుర్తించి అఖిల భారత తెలుగు సాంస్కృతిక సమైక్య విశాఖపట్నం వారు స్టేట్ బెస్ట్ సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అవార్డును ప్రదానం చేశారని రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత Inakollu Polisuravu తెలిపారు. విజయవాడలో జరిగిన ఓ కార్యక్రమంలో ప్రశంసా పత్రం, మెమోంటో, గోల్డ్ మెడల్ అందించారన్నారు. మండలంలోని ప్రముఖులు, ఉపాధ్యాయులు అభినందనలు తెలిపారు.
బెస్ట్ సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అవార్డుని ప్రదానం చేశారు. చాలా సంతోషకరంగా ఉంది. ఈ అవార్డుని మరి గత విద్యా సంస్థల్లోనూ సామాజిక సేవలోనూ చేస్తున్న సేవను గుర్తించి ఒక మెమోంటోను వాళ్ళు బహుకరించారు. అలాగే ఒక ప్రశంసా పత్రాన్ని వాళ్ళు ఇవ్వటము, దానితో పాటుగా ఒక మెడల్ కూడా వారు బహుకరించారు. ఈ సందర్భంగా మరి వారు మాకు ఇచ్చిన ఈ మరి ప్రత్యేకంగా మెమంటోను, మెడల్ను, ప్రశంస.